బాపట్ల జిల్లాలో శ్రీ లలిత త్రిపుర సుందరి పీఠ ఆధ్వర్యంలో బాపట్ల కోన ప్రభాకర్రావు కళాక్షేత్రంలో అత్యంత వైభవంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో పుష్పార్చన, కుబేర కుంకుమార్చన అందుకున్నారు అమ్మవారు. ముత్తైదువులకు సుహాసిని పూజ వైభవంగా చేశారు. ఇక సాయంత్రం సెమీ పూజతో అమ్మవారిని అర్పించడం జరుగుతుందని నిర్వాహకులు నెమలకంటి హనుమంతరావు తెలియజేశారు.
సురభిలో దివ్యధూపా దివాసితా భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా.
లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం అత్యంత వైభవంగా బాపట్ల కోనా ప్రభాకరరావు కళాక్షేత్రం టౌన్ హాల్ ప్రాంగణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో నిత్యం విశేష అలంకారాలతో అత్యద్భుతంగా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలతో ఈ కార్యక్రమాలు ఈ రోజు వరకు జరుగుతాయి. ఈరోజు అమ్మవారికి కుబేర కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. నిన్న సాయంత్రం అమ్మవారికి సంధ్యాదీపలక్ష్మి పూజ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం శమీ పూజ జరుగుతుంది. రేపు ఉదయం నవగ్రహ రుద్ర సహిత లక్ష్మీ గణపతి మంత్రాలతో చండీ సప్తశతి పారాయణ మంత్రపూర్వకంగా చండీ హోమ కార్యక్రమాలతో పూర్ణాహుతి జరిగి ఈ సంపూర్ణంగా ఈ దసరా శరన్నవరాత్రి కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమాలకు సహకరించిన భక్తులకు, పాల్గొన్న అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ శ్రీమాత్రే.